విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న నందమూరి తారక రామారావు గారి 21వ వర్ధంతి. ఏళ్లు గడుస్తూనే ఉన్నాయి, ఆయన మనల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోయి. ఏళ్లు పెరిగే కొద్దీ ఆయన లేని భావం కూడా ఇంకా ఎక్కువ కలుగుతూనే ఉంటుంది. కొంతమంది మహానుభావులు భౌతికంగా మనల్ని విడిచి వెళ్ళిపోయినా వాళ్ళు చేసిన మంచి కార్యక్రమాలు కానివ్వండి, వారితో పంచుకున్న అనుభూతులు కానివ్వండి, వారు చేసిన మంచి కానివ్వండి, ఎప్పుడూ మన చుట్టూనే ఉంటూనే ఉంటుంది. అలాగే తాతగారి ఆత్మ ఎల్లప్పుడూ తెలుగు రాష్ట్రాల ప్రజల మధ్యలోనే, తెలుగు రాష్ట్రాల ప్రజల చుట్టూ తిరుగుతూ ఉంటుందని బలంగా నమ్ముతున్నాను. ఏదేమైనా ఆయన నేర్పించిన, ఆయన మాకు చూపించిన బాటలో నడుస్తూ వెళ్తామని, ఆయన మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటామని తెలియజేస్తున్నాను.